శ్రీమన్మహాభారతము 616వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 68వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, కౌరవ సభామధ్యములో భీమసేనుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజులారా, ఈ దుశ్శాసనుడు పాపాత్ముడు, భరతవంశానికి అపకీర్తిని తీసుకొచ్చాడు. యుద్ధములో ఇతని గుండెలను చీల్చి నెత్తురు త్రాగుతా అని ప్రతిజ్ఞ చేయగానే ఆ భీకరమైనటువంటి భీమసేనుడి మాటలను విని రాజులందరూ దుశ్శాసనుణ్ణి నిందిస్తూ భీమసేనుడిని బాగా ప్రశంసించారు. అందరి రోమాలు నిక్కపొడిచేటట్టుగా భీకరంగా ఉన్నాయి ఆ భీమసేనుడి మాటలు. సభామధ్యములో యదాతు వాససాం రాశి సభామధ్యే సమాచితః తతః దుశ్శాసనః శాంతః వ్రీడితః సముపావిశత్. సభామధ్యములో చీరలు వస్త్రాలు రాశి రాశిలాగా పడిపోగానే దుశ్శాసనుడిక అలసిపోయి సిగ్గుతో కూలబడిపోయాడు. పాండవుల యొక్క స్థితిని చూచి సభ్యులు రాజులు అందరూ దుశ్శాసనుణ్ణి నిందిస్తూ ధిక్కారస్వరాలు చేశారు. ద్రౌపది ప్రశ్నను సరిగ్గా ఆలోచించి కౌరవులు స్పష్టముగా సమాధానము చెప్పలేదు అని జనులంతా ఆక్రోశిస్తూ ధృతరాష్ట్రుడిని నిందించసాగారు. అప్పుడు తతః బాహూ సముచ్ఛ్రిత్య నివార్య చ సభాసదః విదురః సర్వధర్మజ్ఞ ఇదం వచనం అబ్రవీత్. అప్పుడు సర్వధర్మవేత్త అయినటువంటి విదురుడు చేతులు పైకెత్తి సభాసదులందరినీ విచారించి ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ సభ్యులారా, ద్రౌపది తన ప్రశ్నను మనందరి ముందు ఉంచి అనాథలాగా రోదిస్తోంది.
మీరెవ్వరు కూడా ప్రశ్నను విచారించటము లేదు, అందుకని ధర్మహాని కలుగుతోంది. ఓ సభ్యులారా, మంచి మనిషి వేసినటువంటి ధర్మానుకూలమైన ప్రశ్నకు సభ్యులు కామక్రోధాదులకు లోను కాకుండా సమాధానం చెప్పాలి. ఓ రాజులారా, వికర్ణుడు తన బుద్ధిని అనుసరించి ఆ ప్రశ్నను చక్కగా వివేచించాడు. ఇప్పుడు మీరు కూడా మీ మీ బుద్ధికి తగినట్టుగా దానిని నిశ్చయించండి. సభలో ఉండి కూడా ప్రశ్నకు సమాధానము ఇవ్వనటువంటి వాడు అసత్య ఫలములోని అర్ధభాగాన్ని అనుభవించాల్సి వస్తుంది. సభలో ఉండి తప్పుడు సమాధానము చెప్పినటువంటి వాడు అసత్య ఫలితాన్ని పూర్తిగా తప్పకుండా అనుభవించాల్సి వస్తుంది. ఓ సభాసదుల్లారా, ఈ విషయములో ప్రాచీనమైనటువంటి ప్రహ్లాద అంగిరసుల మధ్య జరిగిన ఒక సంవాదాన్ని పెద్దలు ఉదహరిస్తూ ఉంటారు. ఏం జరిగిందంటే, ప్రహ్లాదుడు రాక్షసరాజు, ఆయన కొడుకు విరోచనుడు. కన్య కోసమని అంగిరుని కొడుకైన సుధన్వునితో పోటీ పడ్డాడు ఈ విరోచనుడు. ఆ కన్యను పొందగోరుతూ వారిద్దరూ నేనే గొప్ప అంటే నేనే గొప్ప అని వాదులాడుకున్నారు. వాళ్ళిద్దరూ వారి వారి ప్రాణాలను కూడా పణంగా పెట్టుకున్నారు. ఆ ఇద్దరి మధ్య గొప్పతనానికి సంబంధించినటువంటి ఆ వివాదం తీవ్రమయ్యి వారు ప్రహ్లాదుని దగ్గరకు వెళ్ళి, ఓ ప్రహ్లాద, మా ఇద్దరిలో ఎవరు గొప్ప? సరిగ్గా సమాధానము చెప్పు, అసత్యమాడవద్దు సుమా అని అడిగారు. దానికి ప్రహ్లాదుడు ఏం సమాధానం చెబుతున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.